గొప్ప జన్మ అయినటువంటి మనుష్య జన్మని అంత తృణీకరించి చూశారు. అటువంటి రోజులలో ఆ సభలో బ్రహ్మగారన్న మాట ఏమిటంటే, ఒరే మీరు బెంగ పెట్టుకోకండ్రా, నాకు జ్ఞాపకానికి వచ్చింది, వాడు మనుష్యుల వలన అవధ్యుడను అన్న వరం కోరలేదు. ఎందుకు కోరలేదంటే వాడికి విస్మృతి కలిగి కాదు, మరిచిపోయి కాదు, అనాదర బుద్ధి చేత అన్నాడు. అది సిగ్గుపడవలసిన విషయం నిజంగా. అనాదర బుద్ధి అంటే వాళ్ళు నన్నేం చేస్తారని అడగలేదురా మనుష్యుల చేత అన్నాడు. అనేటప్పటికీ సభలో ఉన్న వాళ్ళందరూ సంతోషపడిపోయారు. ఎందుకు సంతోషపడిపోయారంటే మన్ని నింద చేశాడని సంతోషించలేదు, మనుష్యుల చేత నేను చావనని వరం అడగలేదు కనుక మేం చంపేయగలం, అది వాళ్ళ ఉద్దేశ్యం. నిజంగా మనుష్యుడు రావణాసురుణ్ణి చంపగలడా? అంత తేలిగ్గా చంపడం సాధ్యమా? కాంచనలంకాధిపతి, ఆయన తేజస్సేం సామాన్యమైంది కాదు. అహోరూప మహోధైర్య మహోసత్వ మహోద్యుతి అహో రాక్షసరాజస్య సర్వలక్షణయుక్తత అంటారు సుందరకాండలో. హనుమంతటి వారు రావణాసురుణ్ణి చూస్తే అయ్య బాబోయ్, ఏమి తేజస్సు, ఏమి పరాక్రమం, రోమ కూపములలోంచి కొడుతోంది తేజస్సు. ఇటువంటి వాణ్ణి నిజంగా పరదారాహరణం అనేటటువంటి దోషమే లేకపోతే వీడు లంకారాజ్యాన్ని కాదు మూడు లోకములను పరిపాలించడానికి యోగ్యుడని చెప్పారు. అంతటి తేజోవంతుడైనటువంటి రావణాసురుణ్ణి నిర్జించడం ఎవరికి సాధ్యం? సాక్షాత్ దిక్పాలకులు ఏమీ చేయలేకపోయారు, అన్నగారు కుబేరుడు ఏమీ చేయలేకపోయాడు, చతుర్ముఖ బ్రహ్మగారు ఏమీ చేయలేకపోయారు ఆయన్ని. అటువంటి వాణ్ణి ఎవరు ఏమి చేయగలరు? మనుష్యుడు మాత్రం వెళ్ళి దండెత్తి యుద్ధం చేయగలడా? కానీ తెలియక వీళ్ళందరూ మేము చంపేయగలమనుకుని సంతోషపడిపోయి వెళ్ళిపోతారో ఏమిటో, వీళ్ళందరూ నిష్కారణంగా రావణుని చేతిలో హతులైపోతారని ఎవరూ ఏమీ ప్రార్థన చేయకపోయినా సభలోకి అకస్మాత్తుగా కిందకి దిగారు విష్ణు. ఏతస్మిన్నంతరే విష్ణు రూపయాతో మహాద్యుతి శంఖచక్రగదాపాణి పీతవాస జగత్పతి అన్నారు వాల్మీకి మహర్షి. అందుకే ఏతస్మిన్నంతరే విష్ణు అంతలో సభామంటపంలోకి కిందకి దిగారు. శంఖచక్రగదా పద్మములతో కూడుకున్న వారై పట్టుపీతాంబరం కట్టుకుని వచ్చి చతుర్ముఖ బ్రహ్మగారి పక్కన నిలబడ్డారు. దేవతలందరూ చూశారు, మహానుభావుడు శ్రీమన్నారాయణుడు వచ్చాడు, ఆయన స్థితికారుడు కాబట్టి ఆయనే రక్షించాలి. కాబట్టి మహానుభావ, రావణ సంహారం చేసి మమ్మల్ని రక్షించు, నువ్వు అవతరించు నరుడిగా అని అడిగారు. నరుడిగా అవతరించడం అంటే అంత తేలికైన విషయమని మీరు భావన చేయకూడదు. అజాయమానో బహుధా విజాయతేని పరమేశ్వరుడు మనుష్యుడిగా అవతారం స్వీకరించాలి అంటే అమ్మ కడుపులోకి ప్రవేశించాలి. అది కూడా ముందు ఆయన పురుషుడి యొక్క తేజస్సుని ఆవహించాలి. ఆ పురుషుని యొక్క తేజస్సు ఒక స్త్రీలోకి ప్రవేశించాలి, ఆయన భార్యలోకి.
శుక్రము శోణితము కలవాలి, లోపల బుడగ ఏర్పడాలి. బుడగ ఏర్పడి తొమ్మిది నెలలు ఆ రోజులలో ఉన్నటువంటి నియమాన్ని అనుసరించి పన్నెండు నెలలు పిండం పెరగాలి. కటిక చీకట్లో గర్భస్థ నరకాన్ని అనుభవించి తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి తన మలమూత్రములు తానే విసర్జించుకుంటూ అవయా అవయవాలు ఏర్పడుతుంటే తన మలమూత్రముల నుండి ఏర్పడినటువంటి సూక్ష్మమైన క్రిములు తన శరీరాన్ని కొరికేస్తుంటే అమ్మ కడుపులో అలా పడుండి పన్నెండు నెలల తరువాత ప్రసూతి వాయువు పైకి తోసేస్తే పైకి రావాలి. అలా పుడితేనే మనుష్యుడి తప్ప నేను మనుష్యుణ్ణి అని యోని సంభవుడు కాకుండా వస్తే మనుష్యుడు కాడు. స్త్రీ గర్భంలోంచి పైకి రావాలి. స్త్రీ గర్భంలోంచి పైకి రావడం కూడా ఏదో తనంత తానుగా స్త్రీ గర్భ ప్రవేశం చేస్తానంటే కుదరదు. పురుషుని తేజస్సుని ఆవహించి స్త్రీ గర్భంలోకి ప్రవేశించి శుక్రశోణితములు కలవాలి. ఇంత కష్టపడవలసినటువంటి అవసరం, ఇంతటి దౌర్భాగ్యం పరమేశ్వరుడికి పట్టిన అవసరం ఏమిటి? కానీ ఎవరి కోసం ఇప్పుడు ఆయన నరుడిగా రావాలి? సమస్త నరజాతి గౌరవాన్ని నిలబెట్టడం కోసం తాను గర్భస్థ నరకాన్ని అనుభవించాలి. తాను కౌసల్యా గర్భవాసం చెయ్యాలి. తాను దశరథ మహారాజు గారి యొక్క తేజస్సుని ఆవహించి కౌసల్యలో ఎందు ప్రవేశించాలి. ఇంత ఒప్పుకోవలసినటువంటి స్థితికి దిగిపోతే ఆయన యొక్క దయని లెక్క పెట్టడం ఎవరికైనా సాధ్యమవుతుందా అసలు? ఎంతటి దయ కలిగిన వాడని అప్పుడు చెప్పవలసి ఉంటుంది. ఆయన అన్నారు, శ్రీ మహావిష్ణువు మీరు నన్ను నరుడిగా రమ్మని అడుగుతున్నారు. హత్వా క్రూరం దురాత్మానం దేవర్షీణాం భయావహం దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ. ఇది రామచంద్రమూర్తి అవతారానికి అంత ప్రఖ్యాతి రావడానికి కారణం ఆయన చేసినటువంటి ప్రతిజ్ఞలే.